హాయ్ హలో అండి, ఇదైతే నా Tuesday రోజు వ్లాగ్ అనమాట. యాక్చువల్గా ఆ రోజు మా కజిన్ సిస్టర్ వచ్చింది. సో తనైతే కాఫీ తాగుతుంది, అందుకోసం అయితే నేను ఎర్లీ మార్నింగ్ పాలు కాచి కాఫీ కలప. లేదంటే రోజు నా వ్లాగ్లో ఎప్పుడు మీరు ఒక్కరోజు కూడా కాఫీ చూసుండ్రు కదా, సో అందే అనమాట స్పెషల్. ఇంకా తర్వాత అయితే నేనైతే పపాయ కట్ చేస్తానండి. ఎవ్రీడే మా బ్రేక్ఫాస్ట్లో అయితే తీసుకుంటూ ఉంటాం కదా, సో అలానే అనమాట. ఆ తర్వాత అయితే ఇంకా నేను దోశలు వేయటం అయితే స్టార్ట్ చేసేసాను. సో దోశలు అయితే వేసేసానండి. వేసేసాను కదా, అప్పుడు అట్టయితే కాలుతూ ఉందనమాట. యాక్చువల్గా ఏం మాట్లాడాలో తెలియక నేను ఇలా చెప్పేశాను. సో దోశలు అయితే నేను ప్రిపేర్ చేశాను కదా, ఇదైతే ఒకదాని తర్వాత ఒకటి అట్ట అయితే వేసానండి. ఆల్రెడీ ఒక అట్ట వేసాను కదా. నాకైతే కొంచెం ఎందుకో గొంతు దగ్గర పట్టేసినట్టు అదొకలా ఉందని హాట్ వాటర్ కలుపుకుని దానిలో అయితే ఒక ఇదేంటి జీరా వాటర్ అయితే నేను తాగుతున్నానని చెప్పొచ్చండి. షుగర్ కలుపుకున్నా వడకట్టేసి తాగుతున్నా. తర్వాత అయితే ఫ్రెష్ అయిపోయి నేను పూజ అయితే చేసుకున్నాను అనమాట. సో పూజ అయితే చూస్తున్నారు కదా, ఆ రోజు Tuesday, సో అందుకని చెప్పేసి ఆ రోజు అయితే నేను వారం చేస్తానండి. ట్యూస్డేస్ Tuesday ఒకటి, థర్స్డే ఒకటి, సాటర్డే ఒకటి ఇవైతే చేస్తూ ఉంటాను అనమాట. సో ఆ రోజైతే కొంచెం ఏ రోజైతే పూజ మంచిగా చేసుకున్నట్టు అనిపిస్తుందో ఆ రోజు నాకు మనసంతా నిజంగా చాలా ప్రశాంతంగా ఉన్నట్టు అనిపిస్తుంది అండి. సో ఇక్కడితో పూజ అయితే అయిపోయిందా. తర్వాత అయితే ఏం చేయాలి, కుకింగ్ స్టార్ట్ చేయాలి. రిలేటివ్ వచ్చింది, ఏం చేయాలి, బట్ Tuesday తనకు కూడా Tuesday, మనకి ట్యూస్డేనే, ఏం చేద్దాము అని చెప్పేసి ఆలోచించి ఇంకా మష్రూమ్స్ అయితే ఉన్నాయండి. నేను ప్రీవియస్గా మార్కెట్లో తీసుకున్నాయి. సో మష్రూమ్ అయితే కుక్ చేసేస్తున్నాను అనమాట. ఇక్కడ మష్రూమ్ అయితే కుక్ చేద్దామని డిసైడ్ అయ్యాను. సో మష్రూమ్ని కుక్ చేద్దామని వేడి నీళ్ళు వేస్తున్నానని మీరు కన్ఫ్యూజ్ అవుతారు ఇప్పుడు. కాదండి, యాక్చువల్గా వాటికి డస్ట్ అది పట్టు ఉంటుంది కదా, కొద్దిగా వేడి ఒక వేడి నీళ్ళు అవి మరుగుతూ ఉన్నప్పుడు ఒక త్రీ మినిట్స్ వాటర్లో వేసేసి ఉంచి తీసేయచ్చండి. అప్పుడు వాటికి ఉన్న డర్ట్ అంతా పోద్ది అనమాట. తర్వాత చన్నీళ్ళు వేసి మళ్ళీ కడిగితే ఇంక మనకు డస్ట్ ఏమి ఉండదు. సో అలా చేస్తామా. ఈ లోపు అయితే నేను ఇక్కడ చూస్తున్నారు కదా మీరు, ఆనియన్స్, బఠానీ, ఇంకా బిర్యానీకి కావాల్సిన ఐటమ్ అన్నీ వేసేసానండి. సో పెరుగు, ఉప్పు, కారం, అల్లం వెల్లుల్లి పేస్ట్ మొత్తం అన్నీ వేసేసాను. షాజీరా, బిర్యానీ సరుకులు అన్నీ యాడ్ చేసేసాను. ఇక్కడ మీకు ఆవరచ్చి ఏం కనబడట్లేదు కదా. సో ఇంకా మష్రూమ్ కూడా వేసేసానండి, జీడిపప్పు కూడా యాడ్ చేశాను అనమాట. ఇప్పుడైతే ఇంకా మష్రూమ్ బిర్యానీ ప్రిపేర్ చేయడానికి రైస్ అయితే వేసేసానండి. నేనైతే basmati rice only non veg అప్పుడే యూస్ చేస్తాను. వెజ్ చేసినప్పుడైతే బాస్మతి రైస్ ఏం యూస్ చేయను. కొద్దిగా వాటర్ ఉంది, వాటర్ పడిపోయింది కదా అందరూ, అది కాకుండా నేను పెరుగు కూడా యాడ్ చేశాను కదా, అప్పుడు కొంచెం వాటర్ అయితే నేను తగ్గించి వేస్తానండి జనరల్గా పోసే వాటర్ కన్నా కూడాను.
సో ఇక్కడైతే వాటర్ పోసేసాను అన్నమాట. చూడడానికైతే మంచి కలర్ఫుల్గానే అనిపిస్తుంది. అవుట్పుట్ ఎలా వస్తుందా అని భయపడ్డానండి, బట్ బాగా వచ్చిందనమాట. నాకు అలవాటే, రెగ్యులర్గా నేను వెజిటేబుల్ రైస్లు ఇవన్నీ చేస్తూ ఉంటాను కాబట్టి. దానిలోకి అయితే నేనైతే పెరుగు చట్నీ ప్రిపేర్ చేసేస్తానండి. ఇంకా కొబ్బరి తురుము పచ్చడి అనమాట. కొంచెం సాల్ట్ నిమ్మకాయ పిండుకుంటే చాలండి. వీటిల్లోకి మనకి బిర్యానీలోకి చాలా బాగుంటుంది. వెజిటేబుల్ బిర్యానీస్లోకి నంచుకోవడానికి అయితే భలే ఉంటుంది అనమాట. కొబ్బరి మిక్సీ ఆడేసా, ముక్కలు కోసేసి దాన్ని జస్ట్ మనం ఉప్పు నిమ్మకాయ వేస్తే చాలండి. ఇదైతే దోసకాయ ముగ్గింది, మా వారు ఆఫీస్కి వెళ్తున్నారని చెప్పేసి ముగ్గిన దోసకాయ కదా అని కట్ చేసి ఇమ్మనంటే ఇచ్చాను. సో ఇంకా నేనైతే పప్పులు అయితే పోసేసుకున్నానండి. ఎప్పుడు పోసినా దోశలకి ఇడ్లీ పిండికి రెండిటికి కలిపి పోసేస్తాను. ఎందుకనంటే ఒకేసారి గ్రైండర్ పెట్టేయచ్చు కదా అని చెప్పేసి. మిక్సీ వేసినప్పుడు కూడా అలానే ఫస్ట్లో అయితే నాకు మిక్సీనే ఉంది, గ్రైండర్ లేదు. మా మామ ఇంకా ఫోర్స్ చేసి ఇది తీసుకోవాలి, ఉండాలి, నువ్వెంత స్ట్రెయిన్ అవుతావు, ఇది ఉంటే ఎక్కువ రోజులు వస్తుంది, ఎక్కువ చేసుకున్నా నువ్వు ప్రాబ్లం ఉండదు అని చెప్పేసి అంటే ఇంకా బలవంతంగా తీసిచ్చారనమాట, కొన్నారు. సో ఇంకా దాన్ని అయితే యూస్ చేయడం నేను ఇదే ఫస్ట్ టైం అండి సింగిల్గా యూస్ చేయడం. ఒకసారి మా అమ్మమ్మ ఉన్నప్పుడు వాడాను, ఒకసారి మా వారు ఉన్నప్పుడు. నేనైతే ఫస్ట్ టైం అదే సింగిల్గా యూస్ చేసా. బాబు ఎలాగ ఏంటా అని భయపడ్డా, బట్ బాగానే అయింది. ఇంకొక పక్కన అయితే ఇవన్నీ ప్రిపేర్ చేసుకుని కొబ్బరి చట్నీ అయితే చేద్దామని, పొద్దున్న తురిమింది ఉంది కదా అది కొంచెం తీసి పక్కన పెట్టాను కొబ్బరి చట్నీ కోసం. డెఫినెట్గా నాకు ఆలోచన ఉంది. మా వారైతే తీసుకెళ్ళిన బాక్స్ తీసుకెళ్ళినట్టే తీసుకొచ్చారండి. నేనేమో తినేసారని అనుకున్నాను, బట్ మర్చిపోయారంట. ఆ బాక్స్ తీసుకున్న అలానే వచ్చారు. సో ఇంకా మధ్యాహ్నం అయితే వేసాను కదా, ఇవన్నీ ఒకటి అయితే ఆడేస్తున్నాను ఆల్రెడీ, ఇంకోటి ఉండిపోయింది కదా, ఇవి కూడా ఆడాలన్నమాట. సో దోశలకి నేను పక్కన బియ్యం కూడా వేసాను, రవ్వ కూడా వేసానండి. ఇవన్నీ కూడా వేసాను, వేయకుండా ఏం లేదనమాట. కానీ ఆడడం ఫస్ట్ టైం కాబట్టి ఆడేసిన నెక్స్ట్ డే అయితే నాకు మంచిగా ఒళ్ళు నొప్పులు వచ్చేసినాయి అండి. ఎందుకనంటే ఆ గ్రైండర్ ఎత్తి దించి రాళ్ళు ఎత్తేటప్పటికి నిజం చెప్తున్నాను అలవాటు లేదు కాబట్టి ఇప్పటి వరకు. సో తర్వాత తర్వాత నుంచి నాకు అలవాటు అయింది. ఇప్పటికి ఆల్మోస్ట్ ఈ వీడియో వన్ వీక్ బ్యాక్ దండి. నేను అయితే ఈ మధ్య వ్లాగ్స్ అయితే షేర్ చేయట్లేదు కదా మీతో. సో మీరైతే మిస్ అవి ఉంటారని నేను అనుకుంటున్నాను. నిజంగానే మిస్ అవ్వారా లేదా కామెంట్ సెక్షన్లో అయితే చెప్పేయండి. ఈ మధ్య అయితే ఇర్రెగ్యులర్గా పెడుతున్నాను కదా, ఏంటో ఆ భగవంతుడిని అయితే రెగ్యులర్గా పెట్టాలి దేవుడా, ఆ ఓపికను మాత్రం ఇవ్వి అని చెప్పేసి కోరుకుంటున్నానండి, అంతకు మించి ఏం లేదు. సరే అది అయిపోయిందా. ఆ తర్వాత అయితే బ్రెడ్ ఉందండి, బ్రెడ్ టొయోటా చేద్దాము.
ఎలాగో మా కజిన్ సిస్టర్ కూడా ఇలాంటివి తింటుంది కదా అని చెప్పేసి నేనైతే పన్నీరు, క్యారెట్ తురుము, ఇంకా చీజ్ కూడా తురిమేసానండి. చీజ్ దానిలో పెట్టే కన్నా కూడా తురమడం బెటర్ అనిపించింది నాకైతే. ఇంకా ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయ అయితే వేయలేదండి నేను ఎప్పుడు పచ్చిమిరపకాయ వేయను. క్యాప్సికమ్ ఉంటే క్యాప్సికమ్ వేస్తాను. ఉప్పు, కారం, ఇంకా పెప్పర్ పౌడర్ యాడ్ చేస్తాను అనమాట. ఇవి మాత్రమే నేను యాడ్ చేసి ఎప్పుడు చేసిన బ్రెడ్ టొమాటోని అయితే ప్రిపేర్ చేస్తాను. టమాటోస్ ఉన్నప్పుడు టమాటోస్ వేసేదాన్ని, క్యాప్సికమ్ ఉన్నప్పుడు క్యాప్సికమ్ కూడా వేసేదాన్ని అండి. బట్ అవి రెండు నాకు ఇప్పుడు అవైలబుల్గా లేవు. సో ఓన్లీ నేను పన్నీరు ఇంకా చీజ్ ఇవి మాత్రమే యాడ్ చేసి చేశాను అనమాట. సో గీ వేసి అయితే మంచిగా కాల్చానండి. చాలా అంటే చాలా బాగుంటాయి టేస్ట్. నేను చెప్తుంటోనే మీరు కూడా ఫీల్ అవుతున్నారు కదా, డెఫినెట్గా అయితే ట్రై చేయండి మీరు కూడా. మీకు కుకింగ్ ఛానల్ నిజంగా చేసుకోవాలంటే కుకింగ్ ఛానల్స్లో చూస్తే మీకు తెలుస్తుంది, బయట బోల్డ్ మనీ ఇచ్చైతే మనం వీటిని కొంటామండి. కానీ ఇంట్లో ఈజీగా చాలా సింపుల్గా చేసేసుకోవచ్చు. ఇంటికి వెళ్ళినప్పుడు అలాగే మా చెల్లి నేను చేసుకుని తెగ తినేవాళ్ళమండి ఇంటి దగ్గర ఉన్నప్పుడు కూడా. సో అలానే అనమాట. ఇంకా ఈవినింగ్ అయితే రొట్టి దోశలు అయితే వేసానండి. పిండి ఎలానో రుబ్బాను కదా, దానిలోకి అయితే చట్నీ అది వేసి ఇంకా రెగ్యులర్గా నా నైట్ రొటీన్ అయితే తెలిసిందే కదా, బటర్ మిల్క్ చేసేసాను, ఇంకా మెంతులు నానబెట్టా, డ్రై ఫ్రూట్స్ నానబెట్టేసా. నేనైతే సింపుల్గా ఓన్లీ ఆ బ్రెడ్ టొమాటో తినేసి తర్వాత పపాయ కట్ చేసుకుని అయితే తిన్నానండి. ఇదేంటి నాకు ఇంకా ఆ రోజు ఎందుకో టిఫిన్ తినాలి ఇంకా అనిపించలేదు, అందుకే టిఫిన్ అయితే స్కిప్ చేసేసా నేను. ఫైనల్గా అయితే బటర్ మిల్క్ తాగేసి ఆ తర్వాత అయితే నేను బొజ్జున్నానండి. ఇంకా ఎందుకంటే పొద్దునుండి ఏదో ఒకటి చేసి చేసి ఉంటాను కదా, బొజ్జవలసిన టైం వచ్చినప్పుడు మటుకి బొజ్జుంటాను, దానిలో కాంప్రమైజ్ అవ్వ. సో వీడియో అయితే నచ్చిందా అండి మీకు? ఏమైనా బోర్గా అనిపించిందా? ఏదో కొత్త రెసిపీ షేర్ చేశాను అన్నట్టు అనిపించిందా? మీరైతే కామెంట్ సెక్షన్లో చెప్పేయండి. ఏదన్నా బోర్గా అనిపిస్తే మటుకి ఇంకొంచెం మారు అని కామెంట్ సెక్షన్లో చెప్పండి. ఏది చెప్పినా it's okay, నేను పాజిటివ్గానే తీసుకుంటానన్నమాట. సో ఇది పప్పాయ తినచ్చా తినకూడదా ఎర్లీ మార్నింగ్ అని అంటే తినచ్చండి, మంచిగా హెల్దీ బ్రేక్ఫాస్టే అనమాట. సో మీకైతే వీడియో నచ్చిందా? నచ్చితే please like, share and comment అయితే ఇచ్చేయండి. ఇదే అనమాట ఈరోజు వ్లాగ్ అయితే చాలా సింపుల్గా తెలిసేసాను కదా, పెద్దగా అయితే షూట్ చేయలేకపోయానండి, పనులతో బిజీగా ఉండడం ఎదుట చాలా తక్కువ అయితే షూట్ చేశాను అనమాట. So next videos next vlog కోసం అయితే వెయిట్ చేస్తూ ఉండండి. నిజంగా బాగున్నా ఇంట్రెస్టింగ్గా అని అంటే, లేదు అంటే స్కిప్ చేసేయండి. Thank you.